అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, ఏంటే వాడి కాన్ఫిడెన్స్, నిన్ను తీసుకువెళ్ళటానికి ఈ ఇంటికి వస్తానని మా బావతోనే ఆ గగన్ గాడు ఛాలెంజ్ చేశాడట అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నాకెలా తెలుస్తుంది, నువ్వే అడిగి తెలుసుకో అని భూమి అంటుంది. భయం కళ్ళల్లో కనపడుతున్న నోటి నుండి వచ్చే పొగరు యొక్క పవర్ తగ్గలేదే, వాడంతా ధీమాగా వస్తాను నేను తీసుకువెళ్తాను అని ఛాలెంజ్ చేశాడు అంటే నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావు కదా అని అపూర్వ అంటుంది. దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ శారదా పూర్ణితో మాట్లాడుతూ ఉంటాడు. భూమి నేను ప్రేమించుకుంటున్నాము, రేపు మనం భూమిని ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి తీసుకువస్తున్నాం అమ్మ అని చెప్తూ ఉంటే, తీసుకురావడానికి ఆ శరత్చంద్ర ఒప్పుకోవద్దా అని శారద అంటుంది. జీవితాంతం కలిసి జీవించే వాళ్ళము వచ్చిందా సరే సరే, లేదంటే మనమే వెళ్ళి తీసుకువస్తున్నాము అని గగన్ చెప్తూ ఉంటాడు. నేను ఆల్రెడీ భూమితో ఫోన్లో మాట్లాడేశాను. భూమి నీ అంతటా నువ్వే మా ఇంటికి వచ్చేసేయ్, ఒకవేళ నువ్వు రాకపోతే నేనే అక్కడికి వచ్చి నీకు బొట్టు పెట్టి మరీ తీసుకువస్తాను అని చెప్పానమ్మా, కాబట్టి రేపు మనం అక్కడికి వెళ్తున్నాము అని గగన్ చెప్తూ ఉంటాడు. శారద పూర్ణి కొంచెం టెన్షన్ పడుతూ వింటూ ఉంటారు. ఇంకోవైపు గగన్ వస్తాడని శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటే, అయ్యో ఈ అపూర్వకి నేను ప్రేమిస్తున్నాననే విషయం తెలిసిపోయినట్లు ఉంది అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది.